బాగి కణతకి గాయం అవటంతో చిన్నగా రక్తం కారుతూ ఉంటుంది. బాగి నొప్పిని భరించలేక తల పట్టుకొని బాధపడుతూ కూర్చొని ఉంటుంది. అప్పుడే అమర్ పసుపు తీసుకొని బాగి దగ్గరికి వస్తాడు. చిత్ర వినోద్ ఇద్దరు ఇంటి లోపలికి అడుగు పెట్టేటప్పుడు బియ్యం తన్నమని చెంబుని పెట్టి ఉంటారు. అప్పుడు చిత్ర ఆ చెంబుని కాలుతో విసిరి కొట్టి ఉంటుంది. దూరంగా ఉన్న బాగి దగ్గరికి వచ్చి ఆ చెంబు బాగి కంతకు తగిలి గాయమైపోయి రక్తం కారుతూ ఉంటుంది. అలా చిత్ర చాలా పొగరుగా చేయటం వల్లే బాగి తలకి అలా గాయం అయి ఉంటుంది. ఇక అమర్ బాగి ముందు కూర్చొని చిన్నగా రక్తం కారుతూ ఉంటే ఆ గాయానికి పసుపు పెడుతూ ఉంటారు. బాగి అబ్బా అని అంటూ ఉంటే జాగ్రత్త జాగ్రత్త ఏమీ కాదు అని ధైర్యం చెప్తూ అలా పసుపు పెడుతూ ఉంటాడు. ఇక బాగి అమర్ ఇద్దరు ఒకరిని ఒకరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అమర్ అలా ప్రేమ చూపిస్తూ ఉంటే బాగి ఒకవైపు సంతోషపడుతూ చిత్ర లాంటిది ఇంటి కోడలుగా అడుగు పెట్టినందుకు ఇంకోవైపు బాధపడుతూ ఉంటుంది. అయితే అమర్ ఏమీ మాట్లాడకుండా వెళ్తూ ఉంటాడు. ఏమండి ఆగండి అని బాగి అంటుంది. వెళ్తున్న అమర్ తలుపు దగ్గర ఒక్క క్షణం ఆగిపోతాడు. మీరేమీ టెన్షన్ పడకండి, కంగారు పడకండి, ఇంట్లో అందరినీ జాగ్రత్తగా నేను చూసుకుంటాను కదా అని బాగి ధైర్యం చెప్తూ ఉంటే అమర్ కాస్త ఓదార్పుగా వింటూ ఉంటాడు. మీరు ప్రశాంతంగా ఉండండి అని మాట్లాడిన బాగి మాటలు విని ఒక్కసారిగా అమర్ బాగి దగ్గరికి వచ్చి బాగిని గట్టిగా గుండెలకి హత్తుకుంటాడు. అలా అమర్ హత్తుకోవటంతో ఇక బాగి కూడా చాలా సంతోషపడుతూ అమర్ని హత్తుకుంటూ ఉంటుంది. అలా ఇద్దరు ఒకరిని ఒకరు ప్రేమగా హత్తుకుంటూ ఉంటారు. ఇంట్లో అడుగు పెట్టి పెట్టకముందే బాగి తల పగలగొట్టిన చిత్రకి బాగి ఏ విధంగా బుద్ధి చెప్పనుంది అన్నది రానున్న ఎపిసోడ్లలో తెలుసుకుందాం.